మేడం, PCODకి ఈ ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది? అసలు ఎన్ని మంత్స్ కానీ వాళ్ళు ట్రీట్మెంట్ చేయించుకోవాల్సి ఉంటుంది?
సో నేను యాక్చువల్లీ అంటే ఇదివరకు మీకు చెప్పినట్టు ఈ ఓవులేషన్ మెడికేషన్ అనేది మనము 6 మంత్స్ సజెస్ట్ చేస్తామన్నమాట. ఈ 6 మంత్స్లో వాళ్ళకి అరౌండ్ 40% ఛాన్సెస్ ఉంటాయన్నమాట ప్రెగ్నెన్సీ నిలబడడానికి. అఫ్కోర్స్ ఈ 6 మంత్స్లో వాళ్ళకి ప్రెగ్నెన్సీ ఒకవేళ అందనప్పుడు దానికి next second level of treatment ఉంటుందన్నమాట. ఈ సెకండ్ లెవెల్ ఆఫ్ ట్రీట్మెంట్లో ఈ ఓవులేషన్ ఇండక్షన్తో పాటు ఇంట్రాయూట్రైన్ ఇన్సెమినేషన్ అనే ట్రీట్మెంట్ కూడా సజెస్ట్ చేస్తామన్నమాట. సో that pregnancy confirm అయ్యే అవకాశం పెంచుకుంటామన్నమాట. ఈ ట్రీట్మెంట్ అనేది ఇంకో 3 సైకిల్స్ వరకు చేస్తామన్నమాట. ఈ 3 సైకిల్స్ ఆఫ్ ఇంట్రాయూట్రైన్ ఇన్సెమినేషన్తో కూడా ఒకవేళ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ కావనప్పుడు నెక్స్ట్ ivf అనే ట్రీట్మెంట్ సజెస్ట్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఇలా step by step treatments suggest చేస్తామన్నమాట. అయితే ఇందులో నేను ముఖ్యంగా చెప్పడము మర్చిపోయాను. ఈ మెడికేషన్తో పాటు ఒక్కొక్కసారి పేషెంట్స్కి లాప్రోస్కోపిక్ ఒవేరియన్ డ్రిల్లింగ్ అనే ప్రొసీజర్ కూడా సజెస్ట్ చేస్తామన్నమాట. సో కొందరు పేషెంట్స్లో ఏంటంటే మనం ఈ ఓవులేషన్ మెడికేషన్ ఏదైతే ఇస్తామో ఆ ఓవులేషన్ మెడికేషన్ ఇచ్చినప్పటికీ వాళ్ళకి అండం అనేది పెరగకుండా జరుగుతుందన్నమాట. సో ఇలాంటప్పుడు మనము అడిషనల్గా వీళ్ళకి ఎలా హెల్ప్ చేయాలి, వీళ్ళకి ఓవులేషన్ అనేది మనం ఎలా ఇంప్రూవ్ చేయాలనే దీంతో లాప్రోస్కోపిక్ ఓవేరియన్ డ్రిల్లింగ్ అనే ట్రీట్మెంట్ కూడా సజెస్ట్ చేస్తామన్నమాట. ఈ లాప్రోస్కోపిక్ ఓవేరియన్ డ్రిల్లింగ్ అంటే ఏంటంటే పేషెంట్కి ఇది ఒక సర్జికల్ ప్రొసీజర్ అనమాట. ఈ సర్జికల్ ప్రొసీజర్లో లాప్రోస్కోపీ ద్వారా చిన్న నీడిల్ ద్వారా ఆ అండాశయం ఏదైతే ఎన్లార్జ్డ్గా ఉండి నీటి బుడగలతో కనిపిస్తుందో దాన్ని ఈ నీడిల్ ద్వారా ఆ నీటి బుడగల్ని మనం పంక్చర్ చేస్తామన్నమాట. పంక్చర్ చేసినప్పుడు ఈ నీటి బుడగలు అనేవి తగ్గుతాయన్నమాట. అదే దాంతోపాటు ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కూడా తగ్గుతుంది. తగ్గిన తర్వాత అప్పుడు మనము మళ్ళీ ఓవులేషన్ మెడికేషన్ ఇచ్చినప్పుడు వాళ్ళకి ఆ ట్రీట్మెంట్ అనేది బెటర్గా వాళ్ళకి వర్క్ అంటే పనిచేసే అవకాశం ఉంటుంది. ప్రెగ్నెన్సీ అవకాశాలు కూడా పెరుగుతాయి అన్నమాట.
PCODలో ఇప్పుడు కొంతమంది ఇర్రెగ్యులర్ menstrual cycle కోసం ట్రీట్మెంట్ తీసుకుంటారు. సో ఆ ట్రీట్మెంట్ ఎఫెక్ట్ అనేది ఫ్యూచర్లో వాళ్ళు ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తున్నప్పుడు అప్పుడు ఉండే అవకాశం ఉందంటారు?
యా, గుడ్ క్వశ్చన్ అమ్మా. సో PCOD పేషెంట్స్కి ఏదైతే మనము ఇర్రెగ్యులర్ పీరియడ్స్తో సమస్య ఉన్నప్పుడు మనము మెన్స్ట్రల్ సైకిల్స్ రెగ్యులర్గా రావడానికి హార్మోనల్ ట్యాబ్లెట్స్, కాంట్రసెప్టివ్ పిల్స్ అనేవి సజెస్ట్ చేస్తాము. ఈ హార్మోనల్ ట్యాబ్లెట్స్ ఏవైతే ఉన్నాయో అవి 21 డేస్ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ ట్యాబ్లెట్స్ ఏవైతే ఉన్నాయో చాలా తక్కువ హార్మోన్ డోస్తో ఉన్న ట్యాబ్లెట్స్ మాత్రమే సజెస్ట్ చేస్తాం అన్నమాట పేషెంట్స్కి. సో that వాళ్ళకి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి తక్కువగా ఉంటాయి దీంతో. అయితే ముఖ్యంగా ఇది గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ ట్యాబ్లెట్స్ ఏవైతే ఉన్నాయో డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఇచ్చినప్పుడే తీసుకోవాలన్నమాట. సెల్ఫ్ మెడికేషన్ అనేది చేసుకోవద్దు. అండ్ డాక్టర్ చెప్పినప్పుడు ఎంత ఎంత డ్యూరేషన్ వాళ్ళు సజెస్ట్ చేసినప్పుడు అంత డ్యూరేషన్ మాత్రమే తీసుకోవాలన్నమాట. ఓన్గా సెల్ఫ్ మెడికేషన్ తీసుకుంటూ ఇయర్స్ ప్రొలాంగ్ చేసుకుంటూ ఆ మెడికేషన్ అనేది తీసుకోవద్దు. ప్రతిసారి డాక్టర్ని కన్సల్ట్ చేస్తూ, డాక్టర్ అప్పుడు కన్సల్ట్ చేసినప్పుడు ఈ మెడికేషన్ వల్ల వాళ్ళకేమైనా సైడ్ ఎఫెక్ట్స్ అనేవి డెవలప్ అవుతున్నాయి అనేది డాక్టర్ చూసుకుంటూ గమనిస్తూ వాళ్ళకి మెడికేషన్ అనేది సజెస్ట్ చేస్తారనమాట. సో ఈ హార్మోనల్ మెడికేషన్స్ అనేవి మనము అందరికీ సజెస్ట్ చేయమన్నమాట. కొందరు పేషెంట్స్లో ఈ హార్మోనల్ మెడికేషన్స్ వల్ల రిస్క్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. సో ఈ మెయిన్ రిస్క్ ఏముంటుందంటే ఈ హార్మోనల్ మెడికేషన్ వల్ల బ్లడ్ క్లాటింగ్ డిసార్డర్, అంటే రక్తం గడ్డగట్టిపోయి దానివల్ల వాళ్ళకి బ్లడ్లో బ్లడ్ క్లాట్ తయారయ్యి దానివల్ల పారాలసిస్ వచ్చే రిస్క్ అనేది కొంచెం ఉంటుందన్నమాట. సో అఫ్కోర్స్ ఈ రిస్క్ అనేది 1 in 1 lakh అనమాట. కానీ ఈ రిస్క్ ఒకవేళ ఆ పేషెంట్స్కి ఉన్నప్పుడు ఈ టాబ్లెట్స్ అనేవి వాళ్ళకి సజెస్ట్ చేయకుండా ఇతర మెడికేషన్ అనేది సజెస్ట్ చేయబడుతుంది అనమాట.
మేడం, PCOD కూడా అంటే తల్లికి ఉంటే పిల్లలకు వచ్చే అవకాశం ఉందా మేడం ఇలాగే?
ఎస్, ఒకవేళ మదర్కి PCOD problem ఉన్నప్పుడు పిల్లలకి వచ్చే రిస్క్, పిల్లలకి ఈ సమస్య డెవలప్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. సో ఒక్క ముఖ్యంగా గమనించవలసిన విషయం ఏంటంటే ఈ PCOD సమస్య అనేది మనకు కొత్తగా రాలేదు, ఇదివరకు కూడా ఈ PCOD సమస్య ఉంది అనమాట. బట్ ఈ లైఫ్ స్టైల్ చేంజ్ ఏదైతే జరిగిందో ఈ పాస్ట్ 2 డెకెడ్స్లో మన నెక్స్ట్ జనరేషన్లో ఏదైతే లైఫ్ స్టైల్ అనేది చేంజెస్ జరిగాయో దానివల్ల ఈ PCOD incidents అనేది పెరిగిందనమాట. ఇఫ్ మన పేరెంట్స్కి చూసుకుంటే వాళ్ళ లైఫ్ స్టైల్ అనేది చాలా హెల్దీ లైఫ్ స్టైల్ అనమాట.
ఎస్.
లేడీస్ అందరూ కూడా వాళ్ళు ఫిజికల్ యాక్టివిటీ అనేది ఎక్కువగా ఉండేది, వాళ్ళ హెల్త్ హ్యాబిట్స్, వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ కూడా హెల్దీగా ఉండేవన్నమాట. ఇప్పుడు ఈ జనరేషన్కి వస్తే వాళ్ళ సెడెంటరీ లైఫ్ అనేది వాళ్ళకి ఎక్కువగా ఉంది, ఫిజికల్ యాక్టివిటీ అనేది చాలా తక్కువగా ఉంది, ఎక్సర్సైజ్ అనేది లేదు. అదేవిధంగా దీంతో పాటు డయట్ కూడా బ్యాలెన్స్ డయట్ లేకుండా అన్హెల్దీ డయట్ అనేది ఎక్కువగా ఉంది. జంక్ ఫుడ్ తినడము, ప్రాసెస్ ఫుడ్ తినడము, ఇవన్నిటి వల్ల ఒక సైడ్ మనకు ఎక్సర్సైజ్ లేకుండా సెడెంటరీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేస్తూ, ప్లస్ స్లీప్ కూడా సరిగ్గా నియమంగా స్లీప్ లేకుండా ఉండడము ఒక సమస్య, స్ట్రెస్ అనేది పెరగడము, ఇంకోటి దీంతో కూడుకొని అన్హెల్దీ ఫుడ్ హ్యాబిట్స్. సో రెండు కలిసికట్టుగా బాడీ పైన దాని ఒక నెగటివ్ ఇంపాక్ట్ అనేది మనకు కనిపిస్తుంది అనమాట. సో PCOD ఇదివరకు కూడా ఉన్నప్పటికీ హెల్దీ లైఫ్ స్టైల్ వల్ల వాళ్ళకి ఈ సమస్య అనేది వాళ్ళు ఎక్కువగా ఎదుర్కోలేదన్నమాట. Because ఇప్పుడు ఈ unhealthy life style, sedentary food life style ఉండడం వల్ల ఈ సమస్య అనేది మనము యంగ్ జనరేషన్లో ఎక్కువగా చూస్తున్నాము.